A P ఎన్నికల ఫలితాలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసినతెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. AP లో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఎన్నికల ఫలితాలపై రకరకాల ఊహాగానాలు తెరపైకి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఫలితాలు తెలియాలంటే జూన్ నాలుగు వరకు వేచి ఉండక తప్పని పరిస్థితి. ఈ సమయంలో AP ఎన్నికల ఫలితాలపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. ఇందులో భాగంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇదే క్రమంలో కడప లోక్సభ స్థానం నుంచి పోటీ చేసిన పీసీసీ చీఫ్ షర్మిలారెడ్డి గెలుపుపైనా స్పందించారు. చంద్రబాబుకు లబ్ధి చేకూర్చేందుకు రేవంత్ రెడ్డి తన సోదరి షర్మిలను రిమోట్ కంట్రోల్ చేస్తున్నారని AP సీఎం జగన్ ఇటీవల హాట్ కామెంట్స్ చేసిన సంగతి తెలిసిందే. అయితే రేవంత్ ఈ వ్యాఖ్యలపై కాస్త ఘాటుగానే స్పందించారు. ఇందులో భాగంగా సొంత చిన్నాన్న హత్య గురించి వాళ్ళు చెబుతున్నారు. జగన్ నా మీద చేసిన ఆరోపణలకు విలువ లేదు. పక్క రాష్ట్రంలో సీఎం జగన్కు ఓ సూచన. ముందుగా మీ తల్లి, చెల్లి అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి అని అన్నారు. ఇదే సమయంలో తాను తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిని, ముఖ్యమంత్రిని అని చెబుతూ తన రాష్ట్ర ప్రయోజనాలు తనకు ముఖ్యమని రేవంత్ స్పష్టం చేశారు. ఇదే సమయంలో చంద్రబాబుతో తనకు వ్యక్తిగత సంబంధాలే తప్ప రాజకీయ సంబంధాలు లేవని క్లారిటీ ఇచ్చారు. ఇది ఎన్నికల ముందు రియాక్షన్ కాగా పోలింగ్ పూర్తయిన తర్వాత తాజాగా మరోసారి స్పందించారు రేవంత్. ఇందులో బాగా భాగంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అవును, AP ఎన్నికల ఫలితాలపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగా కడప లోక్సభ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి షర్మిల గెలుస్తుందని చెప్పారు. ఇదే సమయంలో AP లో ఎవరు ముఖ్యమంత్రి అయినా సరే మంచి సంబంధాలు కొనసాగిస్తామని రేవంత్ స్పష్టం చేశారు. అయితే అనుభవం ఉన్న నాయకుల గెలుపు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వరంగా మారుతుందని హింట్ ఇచ్చారు రేవంత్ రెడ్డి. ఆంధ్ర రాష్ట్రంలో అధికార మార్పిడి జరగబోతోందని ఓ సూచన చేశారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్. ఇదే క్రమంలో తెలంగాణలో ఇక ఎలక్షన్స్, పాలిటిక్స్ ముగిశాయన్న రేవంత్ ఇక తన ఫోకస్ అంతా పరిపాలనపైనే అని తేల్చి చెప్పేశారు. కక్ష సాధింపు చర్యలకు తాను దిగబోనని మరోసారి స్పష్టం చేశారు. నాకు దేవుడిచ్చిన ఈ సదవకాశాన్ని వీలైనంత ఎక్కువగా ప్రజలకు మేలు చేయడం కోసమే ఉపయోగిస్తానని చెప్పుకొచ్చారు తెలంగాణ సీఎం రేవంత్.